Welcome to Namsari. ఈరోజు నేను కమ్మర కట్లు చూపిస్తాను. చిన్నప్పుడు మనం ఇవి కొనుక్కు తినేవాళ్ళం కదా, అలాంటివి మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. కేవలం మూడు ఇంగ్రీడియంట్స్తో మనం ఇలాగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా మనం బయట కొన్నట్టుగానే ఉంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి ఇలాగా. చూడండి, బాగా క్రిస్పీగా మనకి ఎప్పుడైనా టైం పాస్ కాలేదన్నప్పుడు ఇలాగ మనం చేసి పెట్టుకున్నామంటే అప్పుడప్పుడు ఒకటి తీసుకోవచ్చు, లేదా పిల్లలకైతే ఈజీగా పెట్టచ్చు. పిల్లలకి ఎంజాయ్ చేస్తూ పిల్లలు తింటారు ఇలాంటివి. మీరు ట్రై చేయండి ఒకవేళ నచ్చితే. చూడండి, సౌండ్ కూడా ఎలాగ వస్తుందో, బాగా క్రిస్పీగా వచ్చినాయి. ఇప్పుడు వీటిని చేయడానికి నేను ముందుగా ఇక్కడ తీసుకున్నటువంటిది బెల్లం. బెల్లం ఇక్కడ కొలత ఏం లేదండి, మనకి ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. ఇక బెల్లంలోకి కొద్దిగా ఒక రెండు స్పూన్ల వరకు నీళ్ళు వేసుకున్నా. మనం ఇక్కడ బెల్లం కరిగితే చాలు, ఎందుకంటే నీళ్ళు కానీ ఎక్కువ వేసుకోలేదు కదా. బెల్లం కరిగి ఒక రెండు మూడు నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో ఉడికించినామంటే మనకి పాకం వచ్చేస్తుంది. మరి మనకి ఎక్కువగా కూడా ఉడకాల్సిన అవసరం లేదు, నీళ్ళు తక్కువగా వేసుకున్నాం కాబట్టి పాకం త్వరగా వచ్చేస్తుంది. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నా, ప్యాన్కి అతుక్కోకుండా ఉండడం కోసం కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నా. ఒకవేళ లేదనుకుంటే వేసుకోకున్నా పర్లేదు. వేసుకొని మనం ఇలాగ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి, లేదంటే సైడ్కి తొందరగా పాకం వచ్చేస్తుంది, తొందరగా గట్టిపడుతుంది. అందుకోసము కంటిన్యూగా ఇలాగ కలుపుతూ మనము చూడండి ఇప్పుడు ఒకసారి చెక్ చేస్తున్నాము. మనకి పాకం అయితే గట్టి పాకం రావాలి. చూడండి, పూర్తిగా గట్టిపడింది. ఇంకొక రెండు నిమిషాలు ఇలాగ తీగలాగా వచ్చేసింది కదా, ఇంకొక రెండు నిమిషాలకి ఇది పూర్తిగా గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు మనం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కలిపేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి వేసుకుంటాను. మరీ ఎక్కువ కాకుండా ఒక రెండు స్పూన్లు ఒక రెండు స్పూన్లు వేసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా మనం కలిపేసుకోవాలి. చిన్నప్పుడు మనం స్కూల్ దగ్గర కొనుక్కొని తినేటువంటి ఎప్పుడు ఏ టేస్ట్ ఉంటుందో ఇప్పుడు కూడా అదే టేస్టే ఉంటుంది. అలాగే ముందుగానే మనం ఇలాగా ఒక పీట పైన కొద్దిగా పిండి చల్లి పెట్టుకోవాలి, అది కూడా బియ్యం పిండే. అలాగే ఒక అర స్పూన్ వరకు లేదా ఒక స్పూన్ వరకు కొబ్బరి, మరీ ఎక్కువ కొబ్బరి వేయకుండా కొద్దిగానే, అదిగానేమి ఫైన్ పౌడర్ లాగా బాగా చిన్నగా మనం మిక్సీ పట్టుకునేటువంటిది వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. మరీ కొబ్బరి కానీ లేదా బియ్యం పిండి కానీ ఎక్కువగా వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ వస్తుంది, బియ్యం పిండి బెల్లం అలాగే కొబ్బరి ఫ్లేవర్ వస్తుంది. కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. మనం చిక్కగా అవడం కోసం ఇలాగ వేసుకొని ఇప్పుడు ఈ పాకం అనేటువంటిది కలరు ఫుల్లు మనం కాఫీ తాగుతాం కదా, కాఫీ కలర్ వచ్చేంత వరకు ఇలాగ కలుపుతూ ఉండాలి. చూడండి కలర్ ఎలాగ వచ్చేసిందో. కాఫీ కలర్ వచ్చిన తర్వాత మనకి మొత్తం ఇక్కడ ఈ పిండి పైనే వేసుకోవాలి. పిండి లేకుండా కింద వేసామంటే, పీట పైన వేసామంటే పీటకే అతుకుపోతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ పాకం గట్టిగా వచ్చేసి ఉంటుంది కాబట్టి పిండి పైనే వేసుకోవాలి. వేసుకొని మనం ఇక్కడ చేత్తో కాకుండా ఒక స్పూన్తో కలుపుకోవాలి. ఎందుకంటే చేత్తో అయితే పాకం కదా కాలుతా ఉంటుంది, వేడిగా ఉంటుంది. ఇలాగా ఈ పిండితో మనం మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి సైడ్కి కొద్దిగా పిండి అప్లై కాకపోతే మొత్తం అంతా కూడా పీటకే అతుక్కుపోయింది. ఇలాగ మనం అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం వీటిని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. వేడిగా ఉందండి ఇది చేయడానికి, కానీ తొందరగా కట్టిపడుతుంది. అందుకోసం మనం వెంట వెంటనే చేసుకోవాలి. నేను ఇక్కడ వెంట వెంటనే చేసే లోపలే ఆల్రెడీ గట్టిపడిపోయింది పిండి. చూడండి ఇలాగ నాకైతే ఈ షేప్లో వచ్చినాయి. అన్నీ ఇలాగ రెడీ చేసుకుంటాను. ఒక్కొక్కటి ఒక్కొక్క షేపు వచ్చేసినాయి. ఎందుకంటే పిండి త్వరగా గట్టి పడిపోతుంది మనకి. పాకం అనేది చల్లారే లోపల చల్లారే లోపలే మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవాలి. చూడండి ఇలాగ వచ్చేసినాయి మొత్తము. సౌండ్ కానీ చూడండి ఎలాగ వస్తుందో. ఇన్ని వచ్చినాయి. వీటిని మనము ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవడమే. ఇక్కడ కొద్దిగా వేడిగా ఉంది, మనకి చల్లారితే పూర్తిగా మనకి వచ్చేస్తాయి. చూడండి మనం విరిసే కొద్దీ సౌండ్ కానీ ఎలాగ వస్తుందో. ఇలాంటివి మనము టైంపాస్ కోసం మనం ఒకటి నోట్లో పెట్టుకున్నామంటే దాదాపుగా ఒక పది పదహైదు నిమిషాల వరకు మనము ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. అంత టైం వరకు కూడా మనకి అలాగే నోట్లోనే ఉండిపోతుంది. మనం పంటి కింద నమలకుండా ఉన్నామంటే పది పదహైదు నిమిషాల వరకు కూడా ఉంటుంది. రెడీ అయిపోయినాయి చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. మరి వీడియో నచ్చితే ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమ్మరి కట్లు రెడీ.